వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండలానికి చెందిన ఆరుగురికి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు ముఖ్యమంత్రి సహాయనిధి ఆర్థిక సాయాన్ని చెక్కుల రూపంలో పంపిణీ చేశారు. ఎన్టీఆర్ వైద్య సేవా పరిధిలో లేని వ్యాధులకు ప్రైవేట్ వైద్యశాలలో చికిత్స చేయించుకున్న పేద మధ్యతరగతి ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సాయం అందిస్తూ ఆదుకుంటోంది. తాజాగా వేమూరు నియోజకవర్గంలోని అమృతలూరు మండలానికి చెందిన ఆరుగురికి రెండు లక్షల పదహారు వేల ఐదు వందల మూడు రూపాయల ఆర్థిక సాయాన్ని వేమూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి నక్కా ఆనందబాబు బుధవారం వేమూరు నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో లబ్ధిదారుల కుటుంబ సభ్యులకు అందజేశారు. అమృతలూరుకు చెందిన యాజాల అచ్చమ్మకు యాభై వేల ఏడు వందల రూపాయలు, ఇంటూరు గ్రామస్తుడు కంబం వెంకయ్యకు అరవై వేలు, తురిమెళ్ల నివాసి పిల్లి సుజాతకు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు, కూచిపూడికి చెందిన ఏమినేని సాంబశివరావుకు పద్దెనిమిది వేలు, పెదపూడికి చెందిన కొమ్మూరి సుభాషినికి నలభై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు, గోవాడ నివాసి కొలసాని జ్యోతికి ఇరవై వేల రూపాయల చెక్కును పంపిణీ చేశారు.